అండి, welcome to my channel Sukanya Macha Smart Corner. ఈ వర్షాలు తగ్గాయి అనే లోపే మళ్ళీ కుండపోత వర్షాలు వస్తున్నాయండి. నిన్న మా మెదకంతా కూడా గందరగోళంగా తయారైపోయింది. వే వెళ్ళడానికి రావడానికి కూడా రాలేదండి. అయితే యాక్చువల్గా ఆ వర్షానికి సంబంధించి నేను ఒక పాట పాడాలనుకుంటున్నాను. నేను ఎక్కువగా ఈ జానపద గేయాలైతే పాడనండి, బట్ నా నేను ఒకసారి ట్రై చేస్తున్నాను. బాగుందో లేదో మీరే కామెంట్లో చెప్పండి. వానమ్మ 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 నువ్వు వానలింకా ఆపవమ్మ వానమ్మ. వానమ్మ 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 నువ్వు వానలింకా ఆపవమ్మ వానమ్మ. చెరువులు నిండినాయి, అలుగులు పారినాయి, పాతిండ్లు కూలినాయి, గ్రామాలు మునిగినాయి, పంటంతా నీట మునిగి కన్నీళ్ళే మిగిలినాయి. వానమ్మ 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 నువ్వు వానలింకా ఆపవమ్మ వానమ్మ. పోచారం నిండిపోయి ఉగ్ర రూపం దాల్చే, చుట్టూ ఉన్న పల్లెలు భయము తోడావనికే, పంటల్ని వదిలి జనము ఫంక్షన్ హాలును చేరే. వానమ్మ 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 నువ్వు వానలింకా ఆపవమ్మ వానమ్మ. తాండాలెన్నో మునిగే గుడిసెలు కూలిపాయే, ఇళ్లల్లో నీళ్లు చేరే, రోడ్లన్నీ కొట్టుకుపోయే, కాపాడే దిక్కు కోసం దీనంగా ఎదురు చూసే. వానమ్మ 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 నువ్వు వానలింకా ఆపవమ్మ వానమ్మ. సింగూరు ప్రాజెక్ట్ నుండి నీటిని వదలంగా, దుర్గా భవానీ మాత గుడి మొత్తం మునగంగా, ఎల్లాపూరు వంతెన పైకంతా నీరు చేరే. వానమ్మ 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 నువ్వు వానలింకా ఆపవమ్మ వానమ్మ. కామారెడ్డిలోన వరద బీభత్సమాయే, వరద నీటిలోన కాల్రేమో కొట్టుకుపోయే, లోతట్టు ప్రాంత ప్రజలు గుండెల్లో గుబులే నిండే. వానమ్మ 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 నువ్వు వానలింకా ఆపవమ్మ వానమ్మ. Thank you for watching. Please do like, share and subscribe my channel.